నమస్తే, welcome to D M P news. Municipal ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ బుధవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో పలు వార్డులలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ ధర్మపురిలో జరిగిన అభివృద్ధి బీఆర్ఎస్ ప్రభుత్వంలోనిదే అని, మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడి మంత్రి తట్టెడు మట్టైనా తీయలేదు అని, ఇంకా మున్సిపల్ ఎన్నికలలో ఏ విధంగా ఓట్లు అడుగుతారని అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగురవేయడం ఖాయమని అన్నారు.
వస్తారు, చాలా చాలా ముచ్చట్లు చెప్తారు. ఇదివరకు చెప్పిన ముచ్చట్లన్నీ మనం విన్నాం. ఏమేం చెప్పిరి? ఇక మా ఆడబిడ్డలందరికీ ఓ స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిండు, నెలకు రెండు వేల రూపాయలు ఖచ్చితంగా మహాలక్ష్మి ఇస్తామని. ఆ ఇరవై ఐదు వందలు, రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? వచ్చాయా? మా ముసలమ్మకు నాలుగు వేల పెన్షన్ వచ్చినదా? గా కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు వస్తానే కదా, గా కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు వస్తానే కదా. అదే విధంగా ఇంకా రకరకాలు చెప్పింది, కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఇచ్చిండు, తులం బంగారం కల్పిస్తామన్నారు. ఏది మరి రెండేళ్ళు దాటిపోయి వస్తాయా? అన్ని మాయ మాటలు, దొంగ మాటలు, లంగ మాటలు, అబద్ధాలు. అయితే ఇంకొక ప్రమాదం ఉన్నది ఇలా, నిజం చెప్పిన వాళ్ళు చెప్తే నమ్మరు, అబద్ధం చాలా తొందరగా నమ్ముతారు. ఇక వాళ్ళు నిన్న వచ్చిపోయినట్ట కదా, ఇగో ఇప్పుడే శేఖర్ చెప్పిండు, రాసిస్తాం, బాండ్ పేపర్ రాసిస్తాం, ఓ వాళ్ళ ముఖ్యమంత్రి రాసిచ్చిండు, వాళ్ళు రాసిచ్చిండు, ఇక్కడ గెలిచినైనా రాసిచ్చిండు. ఇప్పటి వరకు తట్టెడు మన్ను పోసినటువంటి పాపాన పోలే రెండు సంవత్సరాలు దాటినాయి. మీ ముందర కనబడే గోదావరి రోడ్డు ఉన్నది కదా, అది మనం అన్ని దవ్వి కరెంటు పోల్ తీసి కంకర పోసి పెట్టినాం, అది అట్లే ఉన్నదా? ఏమన్నా దాంట్లో ఏమన్నా ఓ తట్టడంత మట్టి పోసిందా, కంకర పోసిందా? మెయిన్ రోడ్ అట్లే ఉన్నదా? అట్లే వదిలిపెట్టింది. ఇక్కడ నుంచి ఎక్కడ దాకా పెట్రోల్ పంపు దాకా డబ్బులు ఇచ్చి పెట్టింది నేను.